నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. మోపిదేవి మండల పరిధిలోని కోసూరువారిపాలెం గ్రామ సచివాలయంలో P4 సోషల్ ఆడిట్ గ్రామ సభను నిర్వహించారు. సచివాలయంలోని సమావేశ మందిరంలో శుక్రవారం పంచాయతీ సర్పంచ్ కోసూరు అనుష అధ్యక్షతన ఎంఈఓ జి గోపాల్ ఆధ్వర్యంలో పంచాయతీ కార్యదర్శి కుంపటి కోటేశ్వరరావు పర్యవేక్షణలో శుక్రవారం గ్రామ సభను ఏర్పాటు చేశారు. టింటి సర్వేలో 122 కుటుంబాలను పేద కుటుంబాలుగా గుర్తించగా సంబంధిత పేద కుటుంబ వివరాలను సమావేశంలో కార్యదర్శి కోటేశ్వరరావు వెల్లడించారు. కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు సనక వెంకట రాజేష్ బాబు, గ్రామ ప్రముఖులు కోసూరు శివనాగ మల్లేశ్వరరావు, ఉపాధి హామీ పథకం ఫీల్డ్ అసిస్టెంట్ కోసూరు రాజ్యలక్ష్మిలతో పాటు గ్రామ సచివాలయ ఉద్యోగులు, వివిధ శాఖల సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అర్జ యజ్ఞశ్రీ, గురుపతి వెంకయ్యమ్మ, బడే సిరిచందన, రామలక్ష్మి, కోసూరు ధనలక్ష్మి, విజయలక్ష్మి, కోసూరు యజ్ఞిక, సనక గుణసుందరి, కోసూరు లాస్యాని, కోసూరు నాగమల్లేశ్వరమ్మ, కుందల భూమిక, కోసూరు యజ్ఞిక, అక్కిశెట్టి రాజరత్నం, లక్ష్మీప్రియ, కుసుమ, వెంకట నాచారమ్మ, కటికల సీతమ్మ, తుమ్మల గుంటి శేషమ్మ, కోసూరు సుదీక్షణ, కోసూరు స్వప్నకుమారి, ఎక్కడ.